Praise the lord. గురువారము నవంబర్ 21, 2024. ఈ రోజు దేవుని వాక్యము, ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయన ఈ మాట చెప్పెనని ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకొని లేఖనమును యేసు చెప్పిన మాటను నమ్మిరి. యోహాను సువార్త 2:22. వెనుకకు చదవడం. ఉత్కంఠభరితమైన మంచి కథను చదవడం ఇష్టపడే వారికి మర్మముతో కూడిన నవల యొక్క చివరి అధ్యాయాన్ని మొదట చదవడం చెడు ఆలోచనగా అనిపించవచ్చు. అయితే ఒక పుస్తకం యొక్క ముగింపు ఎలా ఉంటుందో తెలిస్తే కొంతమంది చదవడంలో మరింత ఆనందిస్తారు. మనం బైబిలును అర్థం చేసుకోవడానికి వెనుక నుండి ముందుకు చదవడం యొక్క ప్రాముఖ్యతను రచయిత రిచర్డ్ హేస్ చూపిస్తున్నారు. లేఖనాలను విడమర్చే పదాలు మరియు సంఘటనలు ఎలా ఎదురు చూస్తాయో, ప్రతిధ్వనిస్తాయో మరియు ఒకదానిపై మరొకటి వెలుగునిస్తాయో వివరించడం ద్వారా ప్రొఫెసర్ హేస్ మన బైబిళ్లను ముందు నుండి వెనుకకు, వెనుక నుండి ముందుకి చదవడానికి కారణాన్ని వివరించారు. పడగొట్టబడిన దేవాలయాన్ని 3 రోజులలో తిరిగి లేపగలనన్న ఆయన వాదనను యేసు పునరుద్ధానం తర్వాతనే ఆయన శిష్యులు అర్థం చేసుకున్నారని హేస్ పాఠకులకు గుర్తు చేశాడు. అపోస్తులుడైన యోహాను మనకు ఇలా చెప్పాడు: అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి చెప్పెను. ఇంతకు ముందు ఎన్నడూ అర్థం అయితే వారి పస్కా పండుగను ఇప్పుడు అర్థం చేసుకున్నారు. పునరాలోచనలో మాత్రమే వారు దేవుని మందిరం పట్ల ఒక పురాతనమైన రాజు యొక్క లోతైన భావాలకు యేసు ఎలా సంపూర్ణమైన అర్థాన్ని ఇచ్చాడని ఆలోచించగలిగారు. దేవుని నిజమైన దేవాలయం స్వయంగా యేసే నేపథ్యంలో శిష్యులు వారి లేఖనాలను మళ్లీ చదవడం ద్వారా మాత్రమే శిష్యులు ఇశ్రాయేలు యొక్క మతం మరియు మెస్సయ్య యొక్క ఆచారం ఒకదాని గురించి మరొకటి ఎలా బోధిస్తాయో గ్రహించగలిగారు. ఇప్పుడు ఇదే లేఖనాలను వెనుకకు మరియు ముందుకు చదవడం ద్వారా మాత్రమే మనలో ఎవరైనా అవసరమైన లేదా కోరుకునే ప్రతిదాన్ని మనం యేసులో చూడగలం. మీ భవిష్యత్తు గురించి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి? ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకమందున్న తండ్రి, నేను ఊహించలేని విధంగా నీ సన్నిధిని అద్భుతంగా చూపించగల మరియు ప్రదర్శించగల నీ సామర్థ్యాన్ని మాకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.